BRS మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు బీజేపీలో చేరేందుకు ముహూర్తం ఖరారైంది. రేపు ఉదయం 11 గంటలకు కమలం పార్టీలో అధికారికంగా చేరనున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే కారు పార్టీకి రాజీనామా చేసిన గువ్వల బాలరాజు టీబీజీపీ చీఫ్ రామచంద్రరావుతో భేటీ అయ్యారు. అనంతరం కమలం పార్టీలో చేరుతారని ప్రకటించారు. అందుకు రేపు ముహూర్తం ఖరారు చేసుకున్నారు. రైట్, రేపు ఉదయం బీజేపీలో చేరనున్నారు గువ్వల బాలరాజు. ఇటువరకే కారు పార్టీకి రాజీనామా చేసిన గువ్వల బాలరాజు టీబీజేపీ చీఫ్ రామచంద్రరావుతో భేటీ అయ్యారు. అనంతరం కమలం పార్టీలో చేరతానని ఆయన ప్రకటించారు. అందుకు రేపు ముహూర్తం ఖరారు చేసుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపుల పేరుతో పార్టీ మారారు. దీనికి సంబంధించి కూడా సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. అయినప్పటికీ కూడా బీజేపీలో నిరసనతో ఉన్నటువంటి ఈ యొక్క ఎమ్మెల్యేల ఏదైతే పార్టీ మారడం జరుగుతుంది, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
Thank you sir. ముఖ్యంగా ఒకవైపు పార్టీకి సంబంధించినటువంటి BRS సంబంధించినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరారు. మరొకవైపు BRS సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలంతా కూడా బీజేపీ తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఎందుకంటే ఒకవైపు ఆ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అంశం సుప్రీంకోర్టు ఇప్పటికే స్పీకర్ కి 3 నెలల్లో ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు, వారిపైన అనర్హత వేటు వేస్తారా లేదా అనేటటువంటి అంశం పైన 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలంటూ కూడా ఇప్పటికి ఒకవైపు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరొక వైపు కమలం పార్టీ మాత్రం స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి తరుణంలో ఆపరేషన్ ఆకర్ష్ ని వేగవంతం చేసిందని చెప్పాలి. ఎందుకంటే అన్ని నియోజకవర్గాల్లో బలహీనంగా ఉన్నటువంటి, ముఖ్యంగా పార్టీ ఎక్కడైతే బలహీనంగా ఉందో ఆ బలహీనంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నేతల్ని పార్టీలో చేర్చుకోవాలనేటటువంటి నిర్ణయానికి బీజేపీ రావడం జరిగింది. ప్రస్తుతం దానిలో భాగంగానే BRS కి సంబంధించినటువంటి నేతలందరినీ కూడా వరుసగా కాషాయ కండువా కప్పేందుకు సిద్ధమవుతున్నారు. దానిలో భాగంగానే BRS కి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి రామచంద్రరావుతో కూడా భేటీ అవడం జరిగింది. పార్టీలో చేరిక సంబంధించినటువంటి అంశం పైన ఆయన రేపు బీజేపీ రాష్ట్ర కార్యాలయం కేంద్రంగా ఉదయం 11 గంటలకు బీజేపీలో చేరబోతున్నారు. రామచంద్రరావు అధ్యక్షతన ఆయన కాషాయ కండువా కప్పుకోబోతున్నారు అని చెప్పాలి. ముఖ్యంగా ఆయనతో పాటు ఎవరెవరు బీజేపీలో చేరబోతున్నారు అన్న దానిపైన ఇంకా స్పష్టత ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వరుసగా బీజేపీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలంతా కూడా కాషాయ కండువా కప్పుకుంటారు అంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షుడు చెప్పినటువంటి నేపథ్యంలో ఇంకెవరు బీజేపీలోకి వస్తారన్నది మాత్రం ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్, నాగేంద్ర ఇప్పటికే ఒకప్పుడు చూసుకున్నట్టయితే ఈ ఒక కేసుకి సంబంధించి కూడా గువ్వల బాలరాజు చాలా హైలైట్ అయ్యారు ఆ టైంలో. ఈ సంబంధించి కూడా ఆయన కూడా అన్నారు బీజేపీ ఇందులో హైలైట్ అయింది, బీజేపీకి సంబంధించిన నాయకులు ఇందులో పాల్గొన్నారు అని చెప్పేసి అప్పుడు మనం చూసాం. అయినప్పటికీ కూడా తీవ్ర స్థాయిలో గువ్వల బాలరాజు అప్పట్లో బీజేపీని తీవ్ర స్థాయిలో విమర్శించారు. కానీ మళ్ళీ అదే బీజేపీ పార్టీలో ఈయన చేరడం ఏ విధంగా చూడొచ్చు?
ముఖ్యంగా ఎందుకంటే మనం గతంలో చూడొచ్చు, ఎందుకంటే BRS ప్రభుత్వ హయాంలో BRS కి సంబంధించినటువంటి నలుగురు ఎమ్మెల్యేలని బీజేపీ పార్టీ అప్పట్లో కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉంది. దానిలో భాగంగానే ఒక ఫామ్ హౌస్ కేంద్రంగా, ఒక ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కేంద్రంగా BRS కి సంబంధించినటువంటి కొంతమంది నేతలు మంతనాలు జరుపుతున్నారంటే కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. దానికి సంబంధించినటువంటి అంశం పైన వీడియోలను బయటకు రిలీజ్ చేస్తూ, వీడియోలతో పాటు ఆడియోలను రిలీజ్ చేస్తూ కూడా అప్పటి సీఎం కేసీఆర్ సంచలనమైనటువంటి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ నలుగురు ఎమ్మెల్యేల్లోనే ఒకరు గువ్వల బాలరాజు, అదేవిధంగా మరొక ముగ్గురు పైలట్ రోహిత్ రెడ్డితో పాటు అదేవిధంగా బేరా హర్షవర్ధన్ రెడ్డితో పాటు రేఖా కాంట్రావు, ఈ నలుగురు కూడా అప్పుడు బీజేపీ కొనుగోలు చేసేందుకు ప్రయత్నం చేసిందంటూ కూడా అప్పుడు సీఎం ఆరోపణలు చేస్తూ కూడా పెద్ద ఎత్తున సంచలనమైనటువంటి కామెంట్స్ కూడా చేశారు. దాంట్లో సిట్ కూడా విచారణ చేసి దాంట్లో పాల్గొన్నటువంటి వారిని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆ దానికి సంబంధించినటువంటి అంశంలోనే అప్పుడు బీజేపీకి చాలా పెద్ద డ్యామేజ్ అయిందని చెప్పాలి. ఆ పెద్ద డ్యామేజ్ ని ఇప్పుడు ఎవరైతే బీజేపీ అని ఇబ్బంది పెట్టారో, ఏ పార్టీ వల్ల అయితే బీజేపీకి డ్యామేజ్ అయిందో అదే పార్టీని దెబ్బ కొట్టాలనేటటువంటి ఆలోచనలో భాగంగానే BRS పార్టీ ముందుగా ఎవరైతే నలుగురు ఎమ్మెల్యేల కొనుగోలు అంశానికి సంబంధించి ఎవరైతే నలుగురు పేర్లు బయటకు వచ్చాయో ఆ నలుగురిని ఆ బీజేపీ పార్టీలోకి తీసుకురావాలనేటటువంటి ప్లాన్ లో భాగంగానే మొదటగా గువ్వల బాలరాజు కాషాయ కండువా కప్పేందుకు బీజేపీ పార్టీ సిద్ధమవుతుంది. మరి ఈ నలుగురు ఎమ్మెల్యేలు పూర్తిగా బీజేపీలోకి వస్తారా, వీరితో పాటు మరికొంతమంది మాజీ ఎమ్మెల్యేలు కూడా బీజేపీలోకి వస్తారంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ఇంకెవరు కాషాయ కండువా కప్పుకోబోతున్నారు అనేది మాత్రం చూడాలి సార్.
రైట్. రైట్.